నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు బొల్లిముంత నాగేశ్వరరావు గారు రచించిన బదులు త్యాగాలు అనే కథను విందామండి. ఈ కథ 21/10/1981 ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. రామశాస్త్రి గారి ముఖంలో ఉత్సాహం, తను విజయాన్ని సాధించబోతున్నాననే తృప్తి. కుటుంబం తనకు చిన్ననాటి స్నేహితుడు. ఎందరి జీవితాలతోనో తన స్నేహం కలిసింది, ఆగిపోయింది. కానీ కుటుంబంతో స్నేహం ఎక్కడా ఒడిదుడుకులు లేని పవిత్ర జలప్రవాహంలా అలా సాగిపోతుంది. దానికి తిరుగులేదు. జీవితం చివరి పాదంలో తమ జీవన ప్రవాహం సాగుతుంది. ఇటు తను గాని అటు కుటుంబం గాని సంపద తీసుకొచ్చి ముందు తరాల కోసం ఏమీ నిక్షిప్తం చెయ్యలేదు. ఎక్కడి సారం అక్కడే ఇంకిపోయి తాము మాత్రమే స్వచ్ఛంగా మిగిలారు. తనకున్న ఒక్క కుమార్తెకు ఎలాగో తంటాలు పడి వివాహం చేశాడు తను. కొడుకు సుధీర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఎటొచ్చి కుటుంబమే తనకంటే ఆలస్యమైపోయాడు. కుటుంబం కొడుకు శేఖరం బిఏ పాస్ అయి 3 ఏళ్లయింది. ఉద్యోగమంటూ వాడికేం దొరకలేదు. కూతురు అరుంధతి కుందనపు బొమ్మలా ఉంటుంది. ఊరిలో ఉన్న ఉన్నత పాఠశాల చదువు పూర్తి చేసి ఇంటి పట్టునే ఉంటుంది. పుష్పవతిగా మారి 5 సంవత్సరాలవుతుంది. దాని వివాహం కోసమే తమ ఈ తంటాలు. ఎందరికో తను వివాహాలు చేశాడు. మరిన్ని కార్యాలకో శుభం పలికాడు. కానీ కుటుంబం విషయంలోనే ఇంతవరకు దేన్ని ఒక కొలిక్కి తీసుకురాలేకపోయాడు. ఎందరినో తీసుకొచ్చి అరుంధతిని చూపించాడు. కట్నాలు కొందరు ప్రత్యక్షంగా అడిగారు, మరికొందరు పరోక్షంగా పిల్ల పేర ఏం ఆస్తిపాస్తులు లేవా అంటూ అడిగారు. ఈ దేశంలో నాగరికత పెరిగిందని పత్రికల్లో చదువుతుంటే ఏడుపొస్తుంది. ఇక్కడ పెరుగుతుంది ఒక్క ధనం ఆస్తి తప్ప తనకు మరేం కనిపించటం లేదు. గుమస్తా లంచం తీసుకుంటున్నాడు, ఇంజనీర్ ఇసుక కల్పిస్తున్నాడు, డాక్టర్ ఉచితంగా ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా వైద్యం చేయడం లేదు. కష్టం చేసేవాడికి కన్నీరు మిగులుతుంది, మోసం చేసేవాడికి మనీ మిగులుతుంది. అనూహ్యంగా పరిణామం చెందుతున్న ఈ కషాయ నాగరికతలో ఆడపిల్లకు వివాహం సమస్యగా మారింది. ఈ యువతరం ఇలా మారిపోతుందేం? పరిపూర్ణమైన పురుషత్వం స్త్రీ రూపలావణ్యాన్ని కోరుతుంది.
ఆయన మనసు కసిగా మారినప్పుడు, కట్నాలే ప్రధానంగా ఉన్నవారిని తలుచుకున్నప్పుడు ఆవేదనతో ప్రతిధ్వనించేది. ఇప్పుడు ఆయన మనసు కాస్త తేలికపడింది. అరుంధతిని పైసా కట్నం అడగకుండా చేసుకునేందుకు ఒక సంబంధం వచ్చింది. సంధానకర్త తనే గనుక మనసు మరింత సంతోషంగా ఉంది. వారిది బాగా ఉన్న కుటుంబం. 70 ఎకరాల దాకా పొలం ఉంది. పట్నంలో ఒక ఫ్యాక్టరీ ఉంది. ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు. కొడుకునైతే తను ఇంతకు ముందే చూశాడు. ఇప్పుడు ఎదురుగా చూస్తున్నాడు. కుమార్తెలు కనిపించలేదు. కుటుంబానికి కాస్త ఆలస్యం జరిగితేనే రొట్టి విరిగి నేతిలో పడబోతోంది. సహనం భరించరానిదే, కానీ ఫలితం తీయగా ఉంటుంది. అది కుటుంబం విషయంలో నిజం. రామశాస్త్రి గారి మనసు ఆలస్యం మీదకు పోయింది. ఈ దేశంలో ప్రతిదీ ఆలస్యంగానే జరుగుతుంది. ఏదీ సకాలంలో సరిగా జరుగుతుంది కనుక. దొంగలు పడిన 6 నెలలకు కుక్కలు మొరుగుతాయని, స్వాతంత్రం వచ్చి 33 ఏళ్లు దాటినా 56 అక్షరాలు ప్రతి వాళ్ళకి నేర్పటానికి ఇంకా ఆలస్యం జరుగుతూనే ఉంది. అక్షరాలు రాసినా ఈ దేశంలో అడుగడుక్కి అక్షరాలు రాని వాళ్ళు ఈ దేశంలో అడుగడుక్కి ఉన్నారు. ఆఫీసుల్లో ఫైళ్ళన్నీ అర్జెంట్ అక్షరాల కింద తాబేళ్లలా నడుస్తూ బరువు కోసం అప్పుడప్పుడు ముడుచుకున్న మెడల్ని ముందుకు జాపుకున్నాయి. రిటైర్ అయిన వాడికి చనిపోయాకే పెన్షన్ వస్తుంది. ఇవన్నీ ఆలోచించుకుంటే ఉన్నమతి కాస్త పోతుంది. ఇన్ని దారుణమైన ఆలస్యాల మధ్య వివాహం ఆలస్యం పెద్ద లెక్కలోకి రాదు. అయినా వివాహాలకి తొందర ఇక్కడే. ఆడపిల్ల కాస్త ఒళ్ళు చేస్తే తల్లి తండ్రి వివాహం గురించి తప్ప మరోటి ఆలోచించరు. అనాదిగా ఉండే స్త్రీకి భద్రత లేదు. ఇల్లాలిగా ఉండే స్త్రీకి స్వేచ్ఛ లేదు. వితంతువుగా ఉండే స్త్రీకి ఆదరణ లేదు. ఈ పరిస్థితులన్నీ ఎప్పుడు మారుతాయో రామశాస్త్రి గారు ఆలోచిస్తున్నారు. ఇంతలో ఒరే రామం అన్న పిలుపు వినబడింది. పిలిచింది తన స్నేహితుడు కుటుంబం అని తెలుసుకుని అక్కడ నుండి లేచి ఇంట్లోకి పోయాడు. అక్కడే కూర్చున్న అఖిల్ ఆ ఇంటి వాతావరణాన్ని పరిశీలనగా చూశాడు. ఇల్లు సామాన్యంగా ఉంది. గోడలకి గురజాడ అప్పారావు, వీరేశలింగం పంతులు, రవీంద్రనాథ్ ఠాగూర్ మొదలైన వారి ఫోటాలు వేలాడుతున్నాయి. అర్ధనగ్నంగా కనిపించే రంగురంగుల క్యాలెండర్ బొమ్మలు కానీ సినిమా బొమ్మలు కానీ అక్కడ లేవు. కొద్దిగా దూరంలో గోడనానుకుని పుస్తకాల షెల్ఫ్ ఉంది. సమయానికి అది తెరిచి ఉండడంతో నిండుగా పుస్తకాలు కనిపిస్తున్నాయి. పుస్తకాలు కూడా లావుగా ఉన్నాయి.
తను చేసుకోవాలనుకుంటున్న అరుంధతి ఎప్పుడూ ఏవో పుస్తకాలు చదువుతుంటుందని, రకరకాల విషయాలు గమ్మత్తుగా మాట్లాడుతుందని, చాలా తెలివిగల పిల్లని రామశాస్త్రి గారు చెప్పటం ఆ సమయంలో అఖిల్కి గుర్తుకొచ్చింది. ఆమెకున్న అన్న రాజశేఖరం కూడా చురుకైన వాడని, అభ్యుదయ భావాలు కలవాడని చెప్పటం కూడా అఖిల్కి గుర్తుకు వచ్చింది. ఈ సమయంలో తనకు కావాల్సిన వాళ్ళు కూడా అలాంటి వారే. అఖిల్కి ఎదురుగా వచ్చి అరుంధతి కూర్చుంది. అలంకరణ సామాన్యంగా ఉంది. అరువు తెచ్చుకునే ఆడంబరాలు అవివేకమైనవని, సహృదయుడైన యువకుడు దాన్నెప్పుడూ హర్షించడని ఆమెకు దృఢమైన అభిప్రాయం ఉంది. సామాన్యమైన దుస్తుల్లో కూడా అరుంధతి అఖిల్కి చాలా అందంగా కనిపించింది. ముఖంలో ఏదో కాంతి. అఖిల్కి అర్థం కాలేదు. మనిషిలో ఆకర్షణ, శరీరంలోని ప్రతి అవయవము అందంగా అమిరినట్లు అర్థం చేసుకున్నాడు. అరుంధతికో వైపున కాస్త దూరంలో రామశాస్త్రి గారు, రాజశేఖరం గారు కూర్చున్నారు. అఖిల్ పక్కనే అతని స్నేహితుడు మధుబాబు కూర్చున్నాడు. మధుబాబు వృత్తిరీత్యా కాలేజీ లెక్చరరు. వివాహం అయింది. ఇటీవలే బదిలీ అయ్యి అఖిల్ గ్రామంలో ఉన్న జూనియర్ కళాశాలకు వచ్చాడు. ఇద్దరి ఇళ్ళు ఒకే చోట ఉండటంతో స్నేహం కుదిరింది. మధుబాబుకు కూడా అరుంధతి ఎంతగానో నచ్చింది. చురుకైన ఆమె విశాల నేత్రాలని, ముఖవర్చస్సును చూస్తూ ఉంటే అఖిల్కు అన్ని విధాలా తగిన మనిషిగా తలచాడు. తరువాత మధుబాబు దృష్టి రాజశేఖరం మీదకు పోయింది. ఉన్నంతలో మనిషి నీటుగా ఉన్నాడు. అతని ముఖంలో ఏదో సంతృప్తికరమైన చిరునవ్వు ఆ సమయంలో కనిపిస్తుంది. అందంగా ఉన్న అతని ముఖంలో ఆ చిరునవ్వు మరింత శోభను సంతరించుకుంది. పూర్ రాజశేఖర్, మధుబాబు అంతరంగం అసంతృప్తిగా ధ్వనించింది. ఇంతలో రామశాస్త్రి గారు కల్పించుకుని, అమ్మాయినేమైనా ప్రశ్నలు అడుగుతావా నాయనా అంటూ అఖిల్ వైపు చూశాడు. అఖిల్ మధుబాబు వైపు తిరిగి చిన్నగా నవ్వాడు. మధుబాబు కూడా చిన్నగా నవ్వాడు. అరుంధతి కూడా చిన్నగా నవ్వింది. ఆ సమయంలో అందరి ముఖాల్లోనూ అంతో ఇంతో చిరునవ్వు ఉంది. ఆ సమయానికి అది చిరునవ్వుల గది. నవ్వుల్లో ధ్వని రావటం లేదు కాబట్టి గాలి తరంగాలు ఆ గదిలో మౌనంగా ఉండిపోయాయి. కానీ ఆ గది ఎన్నో అనుభూతుల్ని ప్రతిధ్వనించింది. రత్నాలక్కర్లేదే మన బీరువాలో రత్నాల్లాంటి పిల్లలున్నారు మన నట్టింట. కాలం కలిసి వస్తే వాళ్ళు గొప్పవాళ్ళవుతారు మాటలనేవాడు కుటుంబం. భర్త మురిపాన్ని చూసి కామాక్షమ్మ కూడా ముసిముసిగా నవ్వుకునేది. కానీ ఆమె కళ్ళల్లో ఒక అసంతృప్తి ఎప్పుడూ చోటు చేసుకుని ఉండేది. అదే అరుంధతి వివాహం. ఇప్పుడది తీరబోతోంది.
మరోసారి రాజశేఖరం ఈ సామాజిక పరిస్థితుల మీద, ఈ కసాయి రాజకీయ రంగుల వలయాల మీద, వాటిలో చిక్కుకుని సామాన్యుడు అవ్యక్తంగా పడే ఆవేదన మీద ఆ గదిలో కసిగారిచేవాడు. అప్పుడు ఆ గదిలోని ధ్వని తరంగాలు కల్లోలంగా గోడల్ని తాకాయి. అరుంధతి కుటుంబయ్య గారి చెవుల్ని సోకాయి. అప్పుడప్పుడు అరుంధతి ఏవో పాటల్ని తీయంగా ఎవరూ లేని సమయం చూసి కూని రాగాల్ని జోడించి పాడేది. నిర్ణీత క్రమంలో వీచే పిల్లగాలి సముద్రం ఉపరితలాన్ని మీటుతూ నీటి తరంగాల్ని ఒడ్డుకు చేర్చినట్లు ఆమె పాట తరంగాలు ఆ గది గోడల్ని మధురంగా తాకాయి. గతంలో ఎన్నో అనుభూతులకు వేదికైన ఆ గది పరిమితంగా ఉన్న ఆ కుటుంబంలోని పేద పాత్రలతో మరికొన్ని వినూత్న పాత్రల రంగప్రవేశం జరగ్గా చిరునవ్వులతో అలరాలుతుందిప్పుడు. రామశాస్త్రి గారు అలా అనగానే ఏమున్నాయిలేండి అడగటానికని మరలా అరుంధతి వైపు తిరిగి ఎంతవరకు చదువుకున్నారు అంటూ ప్రశ్నించాడు. ఎస్ఎస్సి వరకు అరుంధతి సమాధానం చెప్పింది. పుస్తకాలంటే బాగా ఇష్టమని రామశాస్త్రి గారు చెప్పారు. ఏమేం పుస్తకాలు చదువుతారు అని అడిగాడు. తెలుగులో మంచి పుస్తకం అనుకున్న ప్రతిదీ దొరికితే తప్పకుండా చదువుతాను అంది. తర్వాతేం అడగాలో అఖిల్కు తోచలేదు. మంచి పుస్తకాల పేర్లు కొన్నింటి చెప్పగలరా అంటూ మధుబాబు అడగాలనుకున్నాడు. కానీ ఎందుకో అడగలేకపోయాడు. దానికి మధుబాబు హృదయంలో ఒక సందేహం కూడా వచ్చింది. ఆమె చెప్పిన మంచి పుస్తకాల్లో ఒక్కటి తను చదివి ఉండకపోతే తన సబ్జెక్టుకు సంబంధించిన పాలిటిక్స్ పుస్తకాలు తప్ప తెలుగు సాహిత్యంతో అంతగా పరిచయం లేదు. ఇంతలో అరుంధతి అఖిల్ని ఒక ప్రశ్న వేసింది. కట్నాలు లేకుండా వివాహం చేసుకోవడానికి మీరు నిర్ణయించుకున్నారు, ఎందువల్ల ఈ నిర్ణయం తీసుకున్నారు అని అడిగింది. దానికి అఖిల్ సమాధానం చెప్పలేదు. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. మరలా అరుంధతే కల్పించుకుని, పోనీ మీరు సంపన్నులు, ఒక పేదంటి యువతిని వివాహం చేసుకోవటంలో మీరెలా తలుస్తున్నారు అని అడిగింది. దానికి అఖిల్ కాసేపు ఆలోచించి ఒక త్యాగంగా తలుస్తాను అన్నాడు. ఈ సమాధానంతో అరుంధతి షాక్ తింది. ఆమె ముఖ కవళికలు అదో రకంగా మారిపోయాయి. కాసేపు అలాగే అవాక్కయ్యి, వివాహాన్ని త్యాగంగా ఎలా తలచగలరు అంటూ అడిగింది. అవును, కొన్ని తరాలు తిన్నా తరగని పొలం ఉంది, ఫ్యాక్టరీలు ఉన్నాయి, 2 కార్లున్నాయి, బ్యాంకు లాకర్లలో మీరు మెడలో మోయలేనంత బంగారం ఉంది. ఇన్ని ఉన్న నేను మిమ్మల్ని చేసుకోబోవటం త్యాగం కాదా? అఖిల్ గర్వంగా సమాధానం చెప్పాడు. ఈ సమాధానంతో అరుంధతి ముఖం ఎర్రగా మారింది. బలవంతంగా చిరునవ్వు తెచ్చుకుని అడిగింది, పోనీ ఎవరిని వివాహం చేసుకుంటే మీది త్యాగం కాదో చెప్పగలరా అంది.
చెప్పగలను. మేమడిగినంత కట్నం తేగల మంచి సంపన్నురాల్ని చేసుకుంటే త్యాగం కాదు అన్నాడు. మరి ఆ పని ఎందుకు చేయలేకపోయారు అంది. ఆదర్శంగా వివాహం చేసుకోవాలనుకున్నాను అన్నాడు. మీ గ్రామంలో కూడా ఆడపిల్లలుంటారనుకుంటాను అంది. ఉన్నారు. వారిలో పేదవారు ఉన్నారుగా అంది. ఉన్నారు. మరి త్యాగం అక్కడే ఎందుకు చేయలేకపోయారు అని అడిగింది. నాకు నచ్చినమ్మాయి దొరకలేదు గనుక అన్నాడు. నచ్చినమ్మాయి అంటే అందంగా ఉండాలి అన్నాడు. వికారంగా ఉంటే మరింత త్యాగం అవుతుందిగా, ఆ పని ఎందుకు చేయలేకపోయారు అంది. ఈ ప్రశ్నతో అఖిల్ కాసేపు ఆగిపోయాడు. అరుంధతి ఇలా అడగటంతో అక్కడి వాళ్ళంతా కాస్త అయోమయంలో పడ్డారు. రామశాస్త్రి గారు మరింత ఆందోళన చెందారు. అసలు విషయం చెప్తున్నాను అరుంధతి గారు, శ్రద్ధగా వినండి. మీకో అన్నయ్య ఉన్నాడని తెలిసాక, మిమ్మల్ని చూశాక నా నిర్ణయం తెలియజేయాలనుకున్నాను. ఇప్పుడు మీ ఇద్దరినీ చూశాను. మీ పరిస్థితులు నాకు నచ్చాయి. మీరెలా తలచినా మిమ్మల్ని నేను వివాహం చేసుకుంటాను. కానీ ఒక షరతు. నాకో చెల్లి ఉంది. మనిషి వికారంగా ఉంటుంది. పుట్టు గ్రుడ్డి. ఎన్నో ఆసుపత్రులు తిప్పాం, చూపు రాదని చెప్పారు. ఆమెను మీ అన్న చేసుకోవాలి. మాకున్న ఆస్తిలో సగం రాసి ఇవ్వడానికి మేం సిద్ధం. ఈ విషయం మీద ఆలోచించుకుని మీ నిర్ణయం తెలియజేయండి అన్నాడు. అరుంధతి షాక్ తింది. రామశాస్త్రి, రాజశేఖరం ఒకరి వంక ఒకరు అయోమయంగా చూసుకున్నారు. మధుబాబు మాత్రం చలించలేదు. ఎవరికేం మాట్లాడాలో తోచని పరిస్థితుల్లో అరుంధతి లేచి నిలబడింది. చూడండి, పుట్టు గ్రుడ్డి చెల్లి కోసం మీరు తీసుకున్న ఈ నిర్ణయం అభినందించదగ్గదే. కానీ ఈ బదులు త్యాగాల్ని మేమెలా భరించాలో అర్థం కాకుండా ఉంది. మా అన్న మీ చెల్లిని చేసుకుంటే మీరు నన్ను చేసుకోరు. మీరు నన్ను చేసుకోకపోతే, మీ ఆస్తిలో వాటా రాకపోతే మా అన్న మీ చెల్లిని చేసుకోడు. ఇక్కడ అప్రధానమైన వస్తువులు రెండు తేలాయి. ఒకటి నేను, రెండోది మీ చెల్లి. మా శరీరాలకు కానీ, వాటిలో ఉండే మనసులకు కానీ, అవి చెందే అనుభూతులకు కానీ ఏ మాత్రం చోటు లేదు. ఆస్తితో మీరు చేసిన త్యాగానికి, ఆస్తి కోసం ఆయన చేసిన త్యాగానికి మేమిద్దరం కన్నీటిని మీ పాదాల మీద కారుస్తూ జీవోత్సవాల్లా జీవితాన్ని గడపాలి. ఆస్తి పుష్కలంగా ఉంది కాబట్టి మీ ఇంట్లో ఉండే టీవీలా, హాల్లో ఉండే సోఫాలా, ముందు భాగంలో ఉండే కారులా నన్ను కొనుక్కుంటారు. అదే ఆస్తితో మీ చెల్లికి కూడా ఒక వరుణ్ణి కొనిపెడతారు. నా రూపలావణ్యాన్ని నీ గుడ్డి సుఖం కోసం త్యాగం చేశానని మా అన్న, నా సర్వదాస్తిని నీకోసమే త్యాగం చేశానని మీరు నిత్యం మమ్మల్ని బాధిస్తూ ఉంటారు. ముందు ముందు వాటిని మేం భరించలేం. అందుకే మీ బదులు త్యాగాలు మాకొద్దు. మాకు తగ్గ వాళ్ళెవరో మాకొస్తారు. మా శరీరాల్లో ఉన్న హృదయ స్పందనలు వింటారు. సహజీవనంలో పరిపూర్ణమైన విశ్వాసంతో చేతులు అందిస్తారు. అదంతా మీ భ్రమ. అలాంటి వారెవరూ లేరంటారా? మాకు దిగులు లేదు. ఇదే విషయాన్ని మీ చెల్లికి చెప్పండి అంటూ అరుంధతి అక్కడ నిలబడకుండా చకచకా ఇంట్లోకి పోయింది. అనూహ్యంగా మళ్ళీ మొదటికే వచ్చిన కుటుంబం విషయాన్ని బరువుగా తలుచుకుంటూ రామశాస్త్రి గారు అఖిల్ను మధుబాబును వెంట పెట్టుకుని బయటకు నడిచాడు. కుమార్తె నిర్ణయానికి కుటుంబయ్య నొచ్చుకున్నా తనకు తెలియని దారుల్లో ఆమె ఎదిగిపోతున్నందుకు అవ్యక్తమైన ఆనందమేదో అంతరంతరాల్లో ఎక్కడో తళుక్కున మెరిసింది. అది కూడా ఆయనకు బాధగానే మిగిలిపోయింది. అక్కడే ఉన్న రాజశేఖరం మాత్రం దేనికి చలించలేదు. అఖిల్ వర్ణించిన అతని చెల్లి వికార స్వరూపానికి, పుట్టు గురుడితనానికి సానుభూతిగా చలించాడు. వివాహానికి కావాల్సింది సానుభూతి కాదని అతనికి తెలిసినా ఆ సమయంలో అతని హృదయంలో మిగిలింది మాత్రం అదే. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.